ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కేసీఆర్ ఇళ్లు కట్టిస్తే సీఎం రేవంత్ కూల్చేస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. హైడ్రా బంద్ కావాలంటే కాంగ్రెస్ని ఓడించాలన్నారు. భర్తను కోల్పోయిన మాగంటి సునీతని కాంగ్రెస్ నేతలు అవమానించారన్నారు హరీష్ రావు.
మీ గల్లీలో మన మాగంటి సునీతమ్మ భర్తను కోల్పోయింది. ఇద్దరు ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. ఆ అమ్మాయిని మేము రోడ్డు మీద వదిలేయచ్చునా? అనుకోకుండా గోపి గారు చనిపోయింది. గోపి గారి కుటుంబాన్ని, జూబ్లీ హిల్స్ను కాపాడుకునే బాధ్యత మాకు ఉండదా? ఎవరన్నా సడన్గా చచ్చిపోతే ఆ కుటుంబాన్ని విడిచిపెడతామా మనం? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు? భర్త చనిపోతే భార్యకు దుఃఖం వస్తుంది, ఏడుస్తాం ఎవరమైనా. కుటుంబ సభ్యులు కలిసినా, ఎవరైనా బంధువులు కలిసినా, ఆత్మీయులు కలిసినా ఆ బాధ అనేది కళ్ళల్లో నుంచి మనిషి బాధపడతారు. ఆ అమ్మాయి ఏడిస్తే కూడా ఆ కాంగ్రెస్ మంత్రులు ఏమయ్యా ఏడుస్తున్నావు, యాక్షన్ చేస్తున్నావు అని మాట్లాడొచ్చునా? మా మా తాత మళ్ళీ మంచిగా చెప్పిండు, మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే ఏడవరావే, గా భర్త చచ్చిపోతే కూడా గా ఆడామెని పట్టుకొని గట్ల మాట్లాడతారా అని కాంగ్రెస్ మంత్రులకు చెంపలు వాయించిండు మా తాత మధు.
ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత మంత్రులెవరూ జూబ్లీహిల్స్ ప్రజలకు కనిపించారన్నారు కేటీఆర్. ప్రభుత్వంతో కొట్లాడి పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పిస్తామన్నారు. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన కంటోన్మెంట్లో అభివృద్ధి ఏమీ జరగడం లేదన్నారు.
ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న, ఒడ్డుకెక్కినాక బోడమల్లన్న. ఒడ్డుకి ఎక్కాలే, ఇక తర్వాత జంపు కొట్టాలే, మళ్ళీ ఎవ్వడు కనబడడు. ఒకటి యాది పెట్టుకుని ఇవాళ గల్లి గల్లి తిరుగుతుండు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేకు, ఇంకొక ఇద్దరు ముగ్గురు జమ- జమైండ్రు. ఈ ఏ ఒక్కరు కూడా రేపు జూబ్లీహిల్స్ ఎలక్షన్ నా పంద్రా నవంబర్ తర్వాత ఒక్కరు కూడా కనబడరు. మళ్ళా కనబడేది గిదే శ్రీనివాస్ యాదవ్, గిదే కేటీఆర్, గదే మాగంటి సునీతమ్మ తప్ప ఒక్కరు కూడా మళ్ళీ మీకు కనబడరు. బీఆర్ఎస్ వాళ్ళు తప్ప ఒక్కరు కూడా కనబడరు. మీరు కార్పొరేటర్ ఎన్నికల్లో గెలిపించింది బీఆర్ఎస్ని, ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిపించింది బీఆర్ఎస్ను. మీ అందరికీ మాటిస్తున్నాం, మీరు చెప్పిన హా విషయాలు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇంకా కొన్ని ఉన్నాయి ఇప్పిమన్నారు. కొట్లాడి అవి కేసీఆర్ కట్టిన ఇండ్లు గల్లా పట్టుకొని, కాంగ్రెస్ వాళ్ళ గల్లా పట్టుకొని అవసరమైతే నడి వీధిలో గుంజి మీకు ఇండ్లు ఇప్పించే బాధ్యత మాది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. భయపడే అక్కర్లేదు, భయపడే అవసరం లేదు, ఎవ్వని మెహర్బానీ మనకు అవసరం లేదు. బరాబర్ ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే కింగులు.